ఏంటంటే రాఖీ స్పెషల్ అనమాట. అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయి. సాటర్డే అంటే మా ఇంట్లో ఓన్లీ వెజ్. పప్పా అని రాగాలు తీస్తున్నారు. సో ఫైనల్లీ దొరికింది. ఇది ఎంత అనుకుంటున్నారు? నెగటివ్ ఎనర్జీ అంతా అది అట్రాక్ట్ చేసేస్తుంది అంట. వాళ్ళం పెద్ద ఇదిలాగా పొదలాగా అయిపోయేది అనమాట. సో ఇంక ఈ రోజు నాటేశాను.
I love my mom.
చలి దేశం కదా ఇది, ఇది బతకదు అనమాట ఎక్కువ రోజులు. సో అంటే ఈ రోజు నాకు సెలవు అనమాట, కుకింగ్ చేయట్లేదు.
I want milkshake and nuggets and a small burger.
ఇంకా ఫైనల్లీ మెక్డొనాల్డ్స్కి వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకొచ్చేసారు మా ఆయన. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే రాఖీ స్పెషల్ అనమాట. మీరందరూ కూడా రాఖీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. సో మా పిల్లలు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఒకసారి చూడండి.
సో పండగలు అంటేనే పొద్దున్నే లేస్తాం కదా, అలాగే ఇద్దరు పొద్దున్నే లేసారనమాట. తల స్నానం చేసి ఇంకా దీపం పెట్టుకుని దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు. ఆ తర్వాత మా పాప దీపం పెట్టుకుని ఇంకా రాఖీ కట్టడం స్టార్ట్ చేసింది అనమాట. సో దీపం పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడింది, బట్ అగరబత్తితో పెట్టింది అనమాట. ఇంకా దీపం తీసుకెళ్లి ఇంకా ఆయనకి రాఖీ కట్టడానికి మొత్తం రెడీ చేసుకుంది ఆమె. అసలు నేనేం పెద్దగా హెల్ప్ చేయలేదు, తనే మొత్తం చేసుకుందనమాట. పెద్దగా అయిపోయింది, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ గంధం బొట్టుతో స్టార్ట్ చేసింది అనమాట. గంధం బొట్టు పెట్టిన తర్వాత ఇంకా కుంకుమ బొట్టు పెట్టింది. ఇంకా బొట్టు పెట్టిన తర్వాత ఇంకా రాఖీ కట్టింది అనమాట. రాఖీ కూడా మా వాడికి నచ్చిందే కొనుక్కుంది పాపము. కూల్ బ్రో అని ఉంది దాని మీద. మా వాడికి కూడా చాలా బాగా నచ్చింది రాఖీ. అసలు ఈ హారతి ఇవ్వడం అయితే అసలు నేను మర్చిపోయాను అనమాట. తనే గుర్తు పెట్టుకుంది, లాస్ట్ ఇయర్ చేసింది కదా, ఇంకా తనే అడిగింది ఇలా చేయాలి కదమ్మా అని. సో ఇంక తర్వాత నేను చెప్పాను అనమాట అలా హారతి ఇవ్వాలని, ఇంక ఇచ్చింది. తర్వాత మా వాడు వాళ్ళ అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు అనమాట. ఇది మాత్రం చాలా ఇష్టమైన ఘట్టం ఇద్దరికి. అసలు చాలా హ్యాపీగా చేస్తారు ఇద్దరు. వాడు కూడా చాలా హ్యాపీగా ఆశీర్వాదం తీసుకుంటాడు అనమాట వాళ్ళ అక్క దగ్గర ఎవ్రీ ఇయర్. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకిద్దరు స్వీట్ తినిపించుకున్నారు. స్వీట్స్ ఏం చేయలేదు నేను, లాస్ట్ ఇయర్ అయితే స్వీట్ చేశాను కానీ కొబ్బరి లడ్డు. ఈసారి అసలు స్వీట్స్ ఏం చేయలేదు. ఇంకా ఫెర్రో రోచర్ చాక్లెట్ తినిపించుకున్నారు అనమాట. సో ఇంట్లో అదే ఉన్నింది స్వీట్, ఇంకా అదే తిన్నారు. ఇంకా ఆ తర్వాత మేమిద్దరం కలిసి నేను మా వారు ఇంకా ఆశీర్వదించామన్నమాట ఇద్దరము. సో మా వాడి రాఖీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కూల్ బ్రో అని రాసిందనమాట దాని మీద. మా వాడికి కూడా చాలా బాగా నచ్చింది రాఖీ. తర్వాత నేను మా వారు కూడా కొద్దిగా స్వీట్స్ తినిపించాం పిల్లలకి. సో ఎక్సెప్షన్ అనమాట, నేను కూడా తినేసాను ఒక చాక్లెట్. డైటింగ్ అంతా పక్కన పెట్టేసి మంచి రోజు కదా అని.
సో చూసారు కదా, బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదేంటంటే సెకండ్ రాఖీ అనమాట యూకేలో. సో లాస్ట్ టైం ఏంటంటే మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళాక రాఖీ దొరకలేదు. బట్ ఈసారి ఇండియన్ స్టోర్కి వెళ్ళాము. అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయో. ఇంకా మా పాపకి కూల్ బ్రో అని దాని మీద ఉండే ఇంకా ఆ రాఖీ తీసుకుంది అనమాట. మా వాడు కూడా ఫుల్ ఖుష్. ఇంకా ఈ రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనలీ లంచ్ టైం అనమాట. సో యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ చేసేస్తున్నాను. సో ఈ రోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే వెజ్ అనమాట. మీకు అందరికీ తెలుసు కదా, రాఖీ సాటర్డే వచ్చింది. సాటర్డే అంటే మా ఇంట్లో ఓన్లీ వెజ్, నాన్ వెజ్ ఉండదు. సో పప్పు అనమాట, మెంతాకు పప్పు అండ్ రైస్ విత్ నెయ్యి, పెరుగు అండ్ అప్పడం. సో ఇదనమాట నా లంచ్. మీరు కూడా ఒకసారి చూసేయండి.
సో అన్నము, నెయ్యి, పప్పు, పెరుగు అండ్ అప్పడం. సో ఇదన్నమాట లంచ్. సో మా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా జరుగుతుంది. లంచ్ తర్వాత బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ రాఖీ గుర్తుగా ఒక చెట్టు తెచ్చి నాటుదాం అనుకుంటున్నాము. మేము ఇప్పటిదాకా ఏమీ నాటలేదు చెట్లు. గార్డెన్ ఉంటుంది మరి ఇంటికి, బట్ ఎప్పుడు గార్డెనింగ్ అయితే చేయలేదు. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. చూద్దాము అది ఎలా అవుతుందో. మరి ఒకవేళ గార్డెన్ సెంటర్కి కానీ ఎక్కడైనా చెట్ల షాప్కి వెళ్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఇక్కడ చెట్లు కాస్ట్లు అవి ఎలా ఉంటాయి అనేది. So I hope you like this video. So ఇక రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. రాఖీ కట్టేసుకున్నాడు మా వాడు. హ్యాపీ విక్కీ, నచ్చిందా రాఖీ? విక్కీ, నీకు నచ్చిందా రాఖీ? ఏముంది రాఖీ మీద? ఏం రాస్తుంది?
O R O.
Cool bro. Cool bro. So ఇంకా లంచ్ అయిన తర్వాత బయటకు వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాము. పప్ప అని రాగాలు తీస్తున్నారు. మనమైతే మంచిగా తింటాం కానీ పప్పు పిల్లలకి ఎందుకో పప్పు నచ్చనే నచ్చదు. నీకు నచ్చిద్దా పప్పు? మా వాడు తింటాడు కొంచెము, మా పిల్లని దొంగ అసలు తిందు. ఫినిష్ చేయి, ఈ రోజు ఫినిష్ చేస్తే ఇంక బయటకు వెళ్ళి ఈవినింగ్ బయట తిందాం, ఓకే? సో ఇక ప్లాంట్స్ ఏమైనా కొందామని బిఎన్క్యూకి అయితే వెళ్దాం అనుకున్నాం కానీ ఇక వెళ్ళలేకపోయాం అనమాట. బట్ ఇండియన్ స్టోర్లో అయితే తులసి మొక్క తెచ్చుకున్నాను, చూస్తున్నారు కదా. సో ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఈ తులసి మొక్క అయితే తెచ్చుకున్నాను. చాలా రోజుల నుంచి ఇంట్లో తులసి పెంచుకుందాం అనుకుంటున్నా కానీ అసలు ఇక్కడ దొరకట్లేదు. సో ఫైనల్లీ దొరికింది. ఇది ఎంత అనుకుంటున్నారు? 10 పౌండ్స్ ఈ చిన్న మొలక. చూసారు కదా ఎంత, 10 పౌండ్లు అనమాట. బట్ ఎంతైనా కొనుక్కోవాలి కదా, ఇంట్లో తులసి ఉంటే చాలా మంచిదంట, నెగటివ్ ఎనర్జీ అంతా అది అట్రాక్ట్ చేసేస్తుందంట. సో ఏ రోజు పెట్టుకోవాలో నాకైతే కరెక్ట్గా తెలీదు. బట్ ఈ రోజు ఏంటంటే రాఖీ పౌర్ణమి కదా, సో మంచి రోజే అయి ఉంటుంది కదా అన్నట్లు ఈ రోజు తెచ్చుకున్నాను. సో ఇంక ఈ రోజు నాటేస్తున్నాను. నాకేంటంటే బిఎన్క్యూకి వెళ్ళకపోవడం మూలాన నాకు దొరకలేదు, ఇక లైక్ పాట్స్ ఏమీ దొరకలేదు. సో అందుకని ఇంకా నా దగ్గర పాల డబ్బా ఉంటే దాంట్లో పెట్టుకుంటున్నాను అనమాట. మట్టి అయితే తెచ్చుకున్నాను, ఇంకా ఇది దీంట్లో పెట్టేయాలి. సో అది నాటేశాక మీకు చూపిస్తా, లైక్ ఎక్కడ పెడతాను ఏంటి అనేది. సో ఇది మరీ చిన్నగా ఉందని మా పిల్లలది పీడియాష్యూర్ డబ్బా ఉంటే దీంట్లో వేస్తున్నాను అనమాట. ఇంకా మా లక్కీ కూడా వచ్చేసింది.
ఫస్ట్ చెట్టు పెట్టరా.
ఓ చెట్టు పెట్టాలి కదా.
Wow.
Wait.
Can I plant this చెట్టు?
మనమైతే డైరెక్ట్ గా ఇలా ముట్టేసుకుంటున్నాం కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే గ్లౌజులు. లక్కీ, ఇది కట్ చేయాలి నాన్న, ఇట్లా రాదు.
సిజర్స్ తీసుకో లక్కీ, లక్కీ
ఇక కట్ చేసుకుని చెట్టునైతే ఆ డబ్బాలో పెట్టేసుకున్నాను అనమాట. కుండీ దొరుకుంటే బాగుండేది, బట్ ఇంకేం చేయలేము. ప్రస్తుతానికైతే దానిలో పెట్టుకున్నాను. తర్వాత ఎక్కడైనా కుండీ తెచ్చుకుని మార్చుకోవాలన్నమాట. బట్ మంచి రోజు చూసుకుని ఇక తర్వాత మార్చుకుందాంలే అని ఇంక ఇందులో పెట్టేశాను అనమాట.
సో ఇక ఫైనల్లీ నాటేశాను అనమాట తులసి చెట్టు. చాలా హ్యాపీగా ఉంది. మేము ఇండియాలో ఉన్నప్పుడు అసలు తులసి చెట్టు మాత్రం అసలు మానేవాళ్ళం కాదు. వెనకాల చెట్టు వేసేవాళ్ళం, పెద్ద ఇదిలాగా పొదలాగా అయిపోయేది అనమాట. ఎప్పుడు జలుబు వచ్చినా దగ్గు వచ్చినా కూడా అదే తినేసే వాళ్ళము, తగ్గిపోయేది.
Look, I see it there.
బట్ ఇక్కడికి యూకేకి వచ్చిన తర్వాత ఏంటంటే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను తులసి చెట్టు కోసం దొరకట్లేదు. సో ఫైనల్లీ ఇండియన్ స్టోర్లో దొరికింది అనమాట. సో ఇంక ఈరోజు నాటేశాను.
I love my mom.
Me. So మా లక్కీ కూడా వాటర్ తెచ్చేసింది. పోస్తావా నాన్న నువ్వే? పోయి కూర్చుని కూర్చుని పోయి నెమ్మదిగా నెమ్మదిగా స్లో స్లో. మళ్ళీ పోయి.
What is that sound?
లోపలికి వెళ్తుంది వాటర్. సో ఇది చాలా డెలికేట్గా ఉంది కదా కొమ్మ, విరిగిపోతుందేమో అని మా ఆయన కర్రలతోటి బాగానే సేఫ్ చేశాడు. మరి I hope మంచిగా ఉంటుందని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చలి దేశం కదా ఇది బతకదు అనమాట ఎక్కువ రోజులు. సో ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి బయట ఉంచుతున్నాను. ఇంకా సమ్మర్ అయిపోయాక ఖచ్చితంగా ఇది ఇంట్లో పెట్టుకోవాల్సిందే, బయట ఉంటే మాత్రం చచ్చిపోతుంది. సో చూద్దాం. సో ఫైనలీ రాఖీ పౌర్ణమి రోజు సక్సెస్ఫుల్ గా తులసి చెట్టును అయితే నాటుకున్నాను అనమాట. హ్యాపీగా ఉంది. ఇంకా పిల్లలు ఏంటంటే ఈ రోజు నాకు సెలవు అనమాట, కుకింగ్ చేయట్లేదు, బయట తిందామన్నారు. సో అందుకని వెళ్తున్నాం అనమాట. మాకేంటంటే బయట రెస్టారెంట్ లో కూర్చుని తినడం కంటే కూడా ఇంటికి తెచ్చుకుని హ్యాపీగా టీవీ చూస్తూ తినడం అంటే ఇష్టం.
We're going to McDonald's!
Yes! So వీళ్ళ
I love my mom so much because she's so cute in the world.
<laughs> Thank you, thank you. Ice వేస్తున్నాడు మా వాడు. సో వీడికి మెక్డొనాల్డ్స్ కావాలంట. సో మెక్డొనాల్డ్స్ తీసుకుని ఈ రోజు ఏంటంటే మేము చికెన్ తినము, సాటర్డే కదా. సో ఇంకా వెజ్ లో ఇంకా మిగిలిన ఆప్షన్ ఏముంటది, సబ్వే అనమాట. సో సబ్వే కానీ లేకపోతే వెజ్ పిజ్జా కానీ తెచ్చుకుందాం అనుకుంటున్నా.
So me, that's what is inside.
So వెళ్ళి తెచ్చుకున్న తర్వాత మీకు
A toy. Look what I made, guys. Say hi.
So వెళ్ళి మేము ఫుడ్ తెచ్చుకున్న తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాం, లైక్ you know మా డిన్నర్ ఏంటి ఈ రోజు అనేది. సో వెళ్దాం ఇప్పుడు.
Yes.
Yes, let's go, let's go, let's go.
I love you. Let's go.
సరే పద. సో ఇక Finally start అయిపోయాము.
Okay.
ఎండ చూస్తున్నారు కదా, వీళ్ళు లంచ్కి వెళ్తున్నారేమో అనుకోకండి, మేము డిన్నర్కి వెళ్తున్నాము. సో టైం 7:30 అవుతుంది, బట్ ఎండ ఏమో అసలు దోలు తీరిపోతుంది అనమాట. 9 దాకా ఇట్లే ఉంటది ఈ ఎండ. ఇంకా చెప్పు Vicky, now tell me your order.
I want a McSpice.
మా వాడు ఆర్డర్ వేస్తున్నాడు మెక్డొనాల్డ్స్ లో. Okay, first you go Vicky, first you go.
I want nuggets and a small burger.
Okay, done.
I want a McSpice, whatever it a McSpicy and nuggets, milkshake.
Yeah, McSpicy. Okay.
I want milkshake too. I want strawberry milkshake. I want chocolate milkshake.
Okay, done.
I want vanilla milkshake.
Okay, chocolate or vanilla?
I want vanilla.
Vanilla.
I want strawberry.
Okay. Okay.
Okay, I'll tell from the beginning. McSpice, nuggets, strawberry milkshake. Three things.
Okay, done.
I want nuggets and small burger and milkshake. 32.
Okay, fine, done.
3, 6 pounds.
Your order is taken, sir.
Thank you. Bye.
Bye.
I want milkshake, okay?
Okay.
We want a strawberry milkshake and a strawberry and a vanilla milkshake.
Okay.
Both of them.
Okay, order అయిపోయింది, ఇంకెళ్తున్నాము. చూద్దాం. మేము వెజ్ నాన్ వెజ్ తినము ఈరోజు.
No, I want milkshake and nuggets and a small burger.
Okay, done.
Okay నాన్న, Done, కూర్చో. So
I want vanilla milkshake, okay?
Okay, yeah, sure.
okay, So ఇక మా వారికి నాకు ఏం ఆర్డర్ చేసుకోవాలో చూసుకోవాలన్నమాట. వాళ్ళు మాత్రం చెప్పేశారు ఇంత పొడుగు ఆర్డర్. సో మేము సబ్వే తిందాం అనుకుంటున్నాము, చూద్దాము అక్కడికి వెళ్ళాక ఏం తీసుకుంటామో ఏంటో మరి. సో ఇంకా ఫైనల్లీ మెక్డొనాల్డ్స్కి వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకొచ్చేసారు. మా ఆయన కాఫీ తెచ్చుకున్నాడు, మా ఆయన తాగుతున్నాడు.
We are drinking Ballerina Lololo.
ఇక
<laughs>
Milk shake and nuggets ఇక్కడే తినేస్తున్నారు అనమాట. సో ఇలా జరుగుతోంది మా రాఖీ Rakshabandhan festival.
Please don't eat me! Please don't! No, please don't!
మేమైతే సబ్వే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా 20 మినిట్స్ ఉంది, వెయిట్ చేస్తున్నాము. మాకు సబ్వే కూడా తెచ్చేసాడు మా ఆయన.
No, did you get some water in the subway?
So ఇంక ఇంటికి వెళ్ళడమే.
No, they don't give water.
ఇది వెజ్ అనమాట.
Yeah.
సో ఇంకా డిన్నర్ చేసేస్తున్నారనమాట. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత పడుకోవడమే. సో ఇవాళ వీడియో అయితే ఇది మా రాఖీ పండుగ ఇలా జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పిగి
Like and subscribe.
like and subscribe please.
Please.